ఈ మూడు గుంపుల నుంచి మూడు పాఠాలు నేర్చుకోవాలి మనం. మొదటి పునరుత్థానంలో ఉండే వాళ్ళు ఎవరు? ఎత్తబడిన సంఘము, క్రీస్తుకు ముందు ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు. మూడవది శ్రమల్లో మారు మనసు పొందిన వాళ్ళు. ఈ ముగ్గురు గురించి మన జీవితానికి కావాల్సిన మూడు పాఠాలు మనము ఆలోచన చేస్తే, మొదటి గుంపు నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఎత్తబడిన సంఘం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఈ లోకములో ఇహలోక జీవితం ఎన్నోసార్లు మనల్ని లోకములోకి లాగేసినా, అయ్యా నా ఆత్మీయ జీవితాన్ని నేను ఎన్నడూ కూడా నిర్లక్ష్య పెట్టనయ్యా అని నమ్మకంగా బతికునోళ్ళే. అందుకే ఈ పునరుత్థానంలో హెచ్చించారు. దీన్ని బట్టి నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఏం చేస్తున్నా, నీ జీవితం ఏ స్థితిలో ఉన్నా, నువ్వు కొంచెంగానే ఉన్నా, నీవు నువ్వు చాలా తక్కువ స్థితిలో ఉన్నా, నువ్వు నమ్మకంగా ఉండడం నేర్చుకో. నిన్ను తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. నమ్మకంగా బతికే వారిని ఆయన లెక్క పెడుతున్నాడు. ఆ నమ్మకమైన వారికి మెండైన దీవెన ఇవ్వబోతున్నాడు. వారిని ఎలా హెచ్చించాలో వారిని హెచ్చిస్తాడు. నీ భర్త అయినా, నీ భార్య అయినా, నువ్వు ఆఫీస్ అయినా, ఇల్లు అయినా, చర్చ అయినా, అన్ని చోట్ల నువ్వు నమ్మకంగా ఉండు. దేవుడు నిన్ను తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఇది మొదటి గుంపు నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠం. ఇప్పుడు రెండవ విషయము ఏంటి? యేసయ్యకు ముందున్న చాలా మంది భక్తులు ఉన్నారు. వాళ్ళ గురించి ఏం నేర్చుకుంటామంటే, వాళ్ళు ఏం చేశారంటే ఎదురు చూశారు, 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 యేసయ్య పుట్టకుండానే వాళ్ళు చనిపోయారు. యేసు ప్రభు కొరకు ఎదురు చూసి చూసి ఇంకా పుట్టలేదు, అయినా విశ్వాసము తగ్గిపోకుండా కడదాకా భక్తిలోనే వాళ్ళు కొనసాగారు. దాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంట, ఈ మొదటి పునరుత్థానంలో వారిని హెచ్చించాడు, ఘనపరిచాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, నీ జీవితంలో ఏదన్నా అడుగుతున్నావేమో, దేనికోసమన్నా ఎదురు చూస్తున్నావేమో, ఎప్పుడు ఉద్యోగం, ఎప్పుడు పిల్లలు, ఎప్పుడు నాకు ఇది జరుగుతుందని ఎదురు చూస్తున్నావేమో, అది ఆలస్యమవుతుందేమో. దేవుని బిడ్డలారా, నీ ఎదురు చూపు విశ్వాసంలో దేవుని బట్టి ఎన్నడూ కూడా బలహీనపడనియొద్దు. ఎందుకంటే అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు కొడుకు పుడతాడు, కొడుకు పుడతాడని ఎదురు చూశాడు, పుట్టలేదా? మాట తప్పడం అనేది దేవుడికి జరగని పని. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థిస్తున్నావా? దేనికోసమని ఎదురు చూస్తున్నావా? ఆలస్యమైతుందా? ఇంకా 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 బలమైన కార్యం నీ జీవితంలో జరగడానికి ఆలస్యం జరుగుతుంది. అబ్రహాము జీవితంలో ఒక కుమారుడు పుట్టబోతున్నాడు. అతను అద్భుతమైన కుమారుడు, క్రీస్తుకు సాదృశ్యమైన ఇస్సాకు. అంత గొప్ప కుమారుడు పుడుతున్నాడు కాబట్టి కొంచెం ఆలస్యమైంది, కానీ కుమారుడు పుట్టాడు, అద్భుతం జరిగింది, తన ఆశ నెరవేర్చబడింది. దేవుని బిడ్డలారా, రోజులు గడుస్తున్నా దేవుడి మీద నమ్మకం విడిచిపెట్టొద్దు, ప్రార్థన మాత్రం ఆపొద్దు. యెహోవా యందు ఆశ పెట్టుకున్న నరుడు ధన్యుడు. హల్లెలూయా. ఆ భక్తులు ఆలస్యమైపోతున్నా బలహీనపడలేదు, ఎదురు చూశారు. ఈ రోజు యేసయ్య నిలబడి వాళ్ళని కనపరుస్తున్నాడు. నీకు కూడా త్వరలోనే ఆ కార్యాన్ని జరిగించి నిన్ను కనపరచబోతున్నాడు. హల్లెలూయా. ఇది రెండవ పాఠం.